ప్రియమైన RasiChakram కుటుంబ సభ్యులారా, ఈరోజు మీరు ఈ వీడియోను చూస్తున్నారంటే అది యాదృచ్ఛికం కాదు.
అందరికీ నమస్కారం. ప్రేమ, పెళ్లి విషయంలో అడ్డంకులు, విద్య, ఉద్యోగంలో నిలకడ లేకపోవడం, ఆర్థిక ఇబ్బందులు వెంటాడడం, ఆరోగ్య సమస్యలతో మనసుకు ప్రశాంతత లేకపోవడం, భార్యాభర్తల మధ్య అపార్థాలు, అనుభవంగల గురూజీ శ్రీ శ్యాంప్రసాద్ రాజుగారి మార్గదర్శనంతో శాస్త్రబద్ధమైన జ్యోతిష్య పరిష్కారాలు, స్త్రీ పురుష వశీకరణం, ఇలాంటి సమస్యలకు సరైన దిశానిర్దేశం. ఇప్పుడే సంప్రదించండి. 99497913 8.
మీ జీవితంలో ఒక గొప్ప మార్పు మొదలయ్యే సమయం దగ్గరపడింది అనే సంకేతమే ఇది. ఈ క్షణంలో మీరు వినబోయే ప్రతి మాట మీ భవిష్యత్తును మలిచే శక్తిని కలిగి ఉంది. ముఖ్యంగా కన్యారాశివారికి వి అనే అక్షరంతో వచ్చే శుభవార్తలు మీ జీవితాన్ని పూర్తిగా కొత్త దిశలోకి తీసుకెళ్లబోతున్నాయి. కాని ఈ మహాశక్తివంతమైన ఫలితాలు పూర్తిగా పనిచేయాలంటే ముందుగా ఒక చిన్న కాని అత్యంత శక్తివంతమైన పనిచేయాలి. ఇప్పుడే కామెంట్ బాక్స్లో ఓం నమో వేంకటేశాయ అని భక్తితో రాయండి. ఈ మంత్రం రాసిన క్షణం నుంచే శ్రీ వెంకటేశ్వరస్వామి కృప మీపై ప్రసరించడం మొదలవుతుంది. అడ్డంకులు తొలగిపోతాయి, ఆగిపోయిన అదృష్టం కదలికలోకి వస్తుంది. మీ జీవితంలో శుభకాలం ప్రారంభమవుతుంది. ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి, ఎందుకంటే చివర్లో చెప్పబోయే విషయం మీ జీవితంలో పెద్ద టర్నింగ్ పాయింట్ కావచ్చు. మరి ఆలస్యం చేయకుండా ఇప్పుడే కామెంట్ చేయండి, ఓం నమో వేంకటేశాయ. మీ శుభకాలం ఇప్పుడే మొదలవుతోంది. కన్యారాశివారికి ఈ 4 రోజులు సాధారణంగా రావడం లేదు. ఇది మీ జీవితంలో చాలా కాలంగా ఆగిపోయిన శుభకాలం మళ్లీ కదలికలోకి వచ్చే సమయం. ముఖ్యంగా జనవరి 10వ తేదీ నుంచి మీ ఆలోచనలు, మీ మనసు, మీ ఆశలు అన్నీ ఒక కొత్త దిశలోకి మళ్లుతాయి. మీరు గతంలో ఎంత కష్టపడ్డారో, ఎంత ఓపికతో ఎదురుచూశారో ఆ దేవుడికి అన్నీ తెలుసు. ఇప్పుడు ఆ సహనానికి ప్రతిఫలం ఇవ్వడానికి కాలం సిద్ధమైంది. కన్యారాశివారు సాధారణంగా నిశ్శబ్దంగా తమ బాధలను భరిస్తారు. బయటకు చెప్పుకోరు, లోపలే బాధపడతారు. కాని ఇప్పుడు ఆ లోపలి బాధలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీ జీవితంలో ఎందుకు నాకిలా జరుగుతోంది అని మీరు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం దొరికే సమయమిది. ఈ దశలో ముఖ్యంగా వి అనే అక్షరం మీకు దైవ సంకేతంగా పనిచేస్తుంది. ఒక వ్యక్తి పేరు కావచ్చు, ఒక ప్రదేశం కావచ్చు, ఒక సంస్థ కావచ్చు, లేదా ఒక వార్త కావచ్చు. మీరు ఊహించని చోట్నుంచి ఆశ్చర్యపరిచే శుభవార్త మీ వరకు చేరుతుంది. ఈ వార్త విన్న తర్వాత మీ మనసులో ఒక ప్రశాంతత కలుగుతుంది. ఇంతకాలం ఎదురుచూసింది ఇందుకేనా అనే భావన మీలో పుడుతుంది. ఇది కేవలం అదృష్టం కాదు, ఇది మీ ప్రార్థనలకు వచ్చిన సమాధానం. ఈ సమయంలో మీరు తీసుకునే ఆలోచనలు చాలా పవర్ఫుల్గా ఉంటాయి. పాజిటివ్గా ఆలోచిస్తే ఫలితాలు కూడా అంతే శక్తివంతంగా వస్తాయి.
జనవరి 11 ఆదివారం రోజు కన్యారాశివారి జీవితంలో చాలా ప్రత్యేకమైన రోజు.
ఈరోజు మీ ఇంట్లో ఒక రకమైన శాంతి, ప్రశాంతత, ఆత్మీయత అనుభూతి కలుగుతుంది. గతంలో కుటుంబంలో ఏర్పడిన అపార్థాలు, మాటల వల్ల వచ్చిన దూరాలు, చిన్న చిన్న గొడవలు అన్నీ ఇప్పుడు నెమ్మదిగా కరిగిపోతాయి. ముఖ్యంగా తల్లిదండ్రుల ఆశీస్సులు ఈ సమయంలో మీకు రక్షణ కవచంలా పనిచేస్తాయి. మీరు చేసే ప్రతి పనికి వారి మనస్ఫూర్తి ఆశీర్వాదం ఉంటుంది. ఈరోజు వి అక్షరంతో మొదలయ్యే పేరుగల వ్యక్తి ద్వారా మీకొక శుభవార్త వినిపించే సూచనలు ఉన్నాయి. ఆ వార్త మీ కుటుంబానికి ఆనందాన్ని తీసుకువస్తుంది. కన్యారాశివారు కుటుంబ బాధ్యతలను చాలా సీరియస్గా తీసుకుంటారు. అందుకే చాలాసార్లు తమ కోరికలను త్యాగం చేస్తారు. కాని ఇప్పుడా త్యాగాలకు దేవుడు గుర్తింపు ఇస్తున్నాడు. కుటుంబ సభ్యులతో కలిసి కూర్చుని మాట్లాడే అవకాశం వస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ అభిప్రాయాన్ని గౌరవిస్తారు. ఇంట్లో మీ స్థానం మరింత బలపడుతుంది. ఈరోజు మీరు మనస్ఫూర్తిగా నవ్వితే ఆ నవ్వు చాలా కాలంపాటు మీ జీవితంలో నిలిచిపోతుంది. కన్యారాశివారికి ఈరోజు నిజంగా ఒక భావోద్వేగపూరితమైన రోజు. జనవరి 12 సోమవారం కన్యారాశివారి జీవితంలో ఒక కీలకమైన మలుపు తీసుకొచ్చే రోజు. ఈరోజు మీరొక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే పరిస్థితి రావచ్చు. ఆ నిర్ణయం చిన్నదిగా అనిపించినా దాని ప్రభావం చాలా పెద్దగా ఉంటుంది. చాలా కాలంగా మీరు ఆలోచిస్తున్న విషయం, కానీ భయంతో లేదా సందేహంతో వాయిదా వేసిన విషయం ఇప్పుడు మీ ముందే అవకాశం రూపంలో నిలుస్తుంది. ఇప్పుడే కాదు అని తప్పించుకోలేని పరిస్థితి వస్తుంది. కాని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ నిర్ణయానికి దైవబలం పూర్తిగా మీవెంటే ఉంటుంది. ఈ రోజున వి అక్షరంతో సంబంధించిన ఒక అవకాశం మీ జీవితాన్ని ఒక కొత్త దారిలో నడిపిస్తుంది. ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, చదువు కావచ్చు, లేదా వ్యక్తిగత జీవితం కావచ్చు. ఈ అవకాశాన్ని మీరు ధైర్యంగా స్వీకరిస్తే మీ జీవితంలో చాలా కాలంగా ఉన్న స్థిరత్వం లోపం తొలగిపోతుంది. మీరు మీమీదే గర్వపడే రోజు త్వరలోనే వస్తుంది. నేను ఈ నిర్ణయం తీసుకున్నాను కాబట్టే నా జీవితం మారింది అని మీరు భవిష్యత్తులో చెప్పుకునే అవకాశముంది. ఈ రోజున మీ అంతర్మనస్సు చాలా బలంగా పనిచేస్తుంది. ఎవరి మాటలు విన్నా చివరికి మీ హృదయం చెప్పేదే సరైన మార్గమవుతుంది. కన్యారాశివారికి ఇదొక మానసిక విజయం కలిగించే దశ. మీరు గతంలో ఎదుర్కొన్న అవమానాలు, అపజయాలు, నిరాశలు ఇవన్నీ ఈ నిర్ణయంతో అర్థవంతంగా మారతాయి. దేవుడు మిన్ను ఇంతవరకు పరీక్షించాడు. ఇప్పుడు గెలిపించడానికి సిద్ధమవుతున్నాడు. జనవరి 13 మంగళవారం కన్యారాశివారి జీవితంలో చాలా కీలకమైన రోజు. ఈరోజు మీ గురించి ఇతరుల అభిప్రాయం పూర్తిగా మారే అవకాశముంది. ఇంతవరకు మీరు ఎంత కష్టపడ్డారో, ఎంత నిజాయితీగా పనిచేశారో, కానీ దానికి సరైన గుర్తింపు రాలేదని మీ మనసులో ఎన్నోసార్లు బాధపడ్డారు. నేను చేసిన శ్రమ ఎవరికీ కనిపించటం లేదే అనే భావన మీలో చాలాసార్లు వచ్చింది.
కాని ఇప్పుడు కాలం మారుతోంది. ఈరోజు మీ పనికి, మీ ఆలోచనలకు, మీ నిబద్ధతకు గౌరవం లభిస్తుంది. ముఖ్యంగా కార్యాలయంలోగాని వ్యాపార రంగంలోగాని మీరు చేసిన ప్రయత్నాలు ఒక్కసారిగా వెలుగులోకి వస్తాయి. మీపై అనుమానం పెట్టుకున్నవారు కూడా ఈరోజు మీ సామర్థ్యాన్ని ఒప్పుకోక తప్పదు. ఇది కన్యారాశివారికి చాలా పెద్ద మానసిక విజయం. ఎందుకంటే మీరు పేరు కోసం కాదు, గౌరవం కోసం కష్టపడతారు. ఈరోజు ఆ గౌరవం మీ తలుపు తట్టే రోజు. వి అక్షరంతో మొదలయ్యే వ్యక్తి లేదా సంస్థ ద్వారా మీకొక మంచి మాట, ఒక ప్రశంస లేదా ఒక అవకాశ రూపంలో ఈ గుర్తింపు రావచ్చు. ఈ ఒక్కరోజు మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తుంది. మీరు ఇక మీదట మీన్ను తక్కువగా అంచనా వేసుకునే పరిస్థితి ఉండదు.
ఈ 4 రోజుల్లో కన్యారాశివారికి ఖచ్చితంగా 5 శుభవార్తలు వినిపిస్తాయి. ఇది సాధారణ అంచనా కాదు. ఇది ఒక శక్తివంతమైన జ్యోతిష్య సంకేతం. మొదటి శుభవార్త మీ మనసుకు శాంతినిస్తుంది. రెండవది మీ కుటుంబానికి ఆనందం తీసుకువస్తుంది. మూడవది మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. నాలుగవది మీ భవిష్యత్తుకు దారి చూపిస్తుంది. ఐదవది మీ జీవితాన్ని పూర్తిగా కొత్త దిశలోకి మళ్లించేలా ఉంటుంది. ముఖ్యంగా ఈ 5 శుభవార్తల్లో కనీసం 2 వి అక్షరంతో సంబంధం కలిగి ఉంటాయి. చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బు రావచ్చు, ఆలస్యమైన పేమెంట్ విడుదల కావచ్చు, లేదా మీరు ఆశించని చోట నుంచి ఆర్థిక సహాయం అందవచ్చు. ఈ సమయంలో మీలో ఒక విచిత్రమైన నమ్మకం పుడుతుంది. ఇంతకాలం కష్టపడ్డాను, కానీ ఇప్పుడు నిజంగా కాలం మారుతోంది అనే భావన మీ మనసును నింపుతుంది. కన్యారాశివారు సాధారణంగా చాలా జాగ్రత్తగా జీవిస్తారు. కానీ ఇప్పుడు మీరు ధైర్యంగా ముందడుగు వేయగలిగే స్థితిలో ఉంటారు. ఈ 5 శుభవార్తలు మీ జీవితంలో నిలిచిపోయిన చక్రాన్ని మళ్లీ తిప్పే శక్తిని కలిగి ఉంటాయి. కన్యారాశివారు చాలాసార్లు తమ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తారు. బాధ ఉన్నా బయటకు చెప్పరు, అలసట ఉన్నా పట్టించుకోరు. కాని ఈ కాలంలో మీ శరీరం మీతో మాట్లాడటం మొదలుపెడుతుంది. మంచి మార్పు కనిపిస్తుంది. చిన్న చిన్న సమస్యలు తగ్గుముఖం పడతాయి. మందులు మారడం వల్లగాని, సరైన వైద్య సలహా దొరకడం వల్లగాని మీరు ఊరట పొందుతారు. ముఖ్యంగా వి అక్షరంతో మొదలయ్యే ఔషధం, వైద్యుడు లేదా చికిత్సా విధానం మీకు అనుకూలంగా పనిచేస్తుంది. ఆరోగ్యంతో పాటు మానసిక బలం కూడా పెరుగుతుంది. గతంలో మిమ్మల్ని వేధించిన భయాలు, ఆందోళనలు, అనవసర ఆలోచనలు ఒక్కొక్కటిగా తగ్గిపోతాయి. మీరు లోపల నుంచి బలంగా మారతారు. ఏం జరిగినా నేను ఎదుర్కొనగలను అనే ధైర్యం మీలో పుడుతుంది. ఇది కన్యారాశివారికి చాలా ముఖ్యమైన మార్పు. ఎందుకంటే మీరు బలహీనులు కాదు, కానీ చాలాసార్లు మీ బలాన్ని మీరే గుర్తించరు. ఈ సమయంలో దేవుడు మీకు ఆ బలాన్ని గుర్తుచేస్తున్నాడు.
ఈ ఆరోగ్య మార్పు మీ జీవితంలోని ఇతర రంగాలపై కూడా ప్రభావం చూపుతుంది. పనిమీద ఏకాగ్రత పెరుగుతుంది, నిర్ణయాలు స్పష్టంగా తీసుకోగలుగుతారు, సంబంధాల్లో సహనం పెరుగుతుంది. మొత్తం మీద ఈ దశ కన్యారాశివారికి ఒక హీలింగ్ ఫేజ్ లాంటిది. శరీరం, మనసు, ఆత్మ మూడూ కలిసి ఒక సమతుల్యతలోకి వస్తాయి. కన్యారాశి విద్యార్థులు, అలాగే కొత్త నైపుణ్యాలు నేర్చుకోవాలనుకునేవారు ఈ పాయింట్ మీకోసం ప్రత్యేకంగా. ఈ రోజుల్లో మీ మెదడు చాలా స్పష్టంగా పనిచేస్తుంది. ఇంతవరకు చదివిన విషయాలు గుర్తుండకపోవడం, ఏకాగ్రత లోపించడం, నాకిది సాధ్యమా అనే సందేహాలు ఇవన్నీ నెమ్మదిగా తగ్గిపోతాయి. చదువులో ఒక కొత్త ఆసక్తి పుడుతుంది. మీరు చదివే ప్రతి విషయం లోతుగా అర్థమవుతుంది. ఇది సాధారణ విషయం కాదు, ఇది కాలం మీకిచ్చే ప్రత్యేకమైన బలం. పరీక్షలకు సిద్ధమవుతున్న కన్యారాశి విద్యార్థులకు ఇది చాలా కీలకమైన దశ. మీరు కష్టపడ్డ మేరకు ఫలితం వస్తుందనే నమ్మకం ఇప్పుడు నిజమవుతుంది. ముఖ్యంగా వి అక్షరంతో మొదలయ్యే కోర్సు, కాలేజు, ట్రైనింగ్ లేదా వ్యక్తి ద్వారా మీకు ఒక మార్గదర్శకం లభిస్తుంది. ఆ ఒక్క సలహా మీ చదువు దిశను పూర్తిగా మార్చేలా ఉంటుంది. కొందరికి స్కాలర్షిప్ వార్తలు, కొందరికి సెలక్షన్ మెయిలు, మరికొందరికి కొత్త అవకాశాల సమాచారం అందుతుంది. ఈ దశలో మీరు చేసిన శ్రమ వృధా కాలేదని స్పష్టంగా అర్థమవుతుంది. ఇది కేవలం చదువు మాత్రమే కాదు, మీలో ఉన్న టాలెంట్ బయటపడే సమయం ఇది. Writing, teaching, accounts, technical skills, ఏ రంగమైనా సరే మీరు నిజంగా మెరుస్తారు. నాకిది వచ్చా అని మీరు ఆశ్చర్యపోయే స్థాయిలో మీ సామర్థ్యం బయటపడుతుంది. ఈ పాయింట్ కన్యారాశివారికి భవిష్యత్తును నిర్మించే పునాదిలాంటిది. ఈ 4 రోజుల్లో కన్యారాశివారికి ఖచ్చితంగా 5 శుభవార్తలు వినిపిస్తాయి. ఇది సాధారణ అంచనా కాదు, ఇది ఒక శక్తివంతమైన జ్యోతిష్య సంకేతం. మొదటి శుభవార్త మీ మనసుకు శాంతినిస్తుంది. రెండవది మీ కుటుంబానికి ఆనందం తీసుకువస్తుంది. మూడవది మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. నాలుగవది మీ భవిష్యత్తుకు దారి చూపిస్తుంది. ఐదవది మీ జీవితాన్ని పూర్తిగా కొత్త దిశలోకి మళ్లించేలా ఉంటుంది. ముఖ్యంగా ఈ 5 శుభవార్తల్లో కనీసం 2 వి అక్షరంతో సంబంధం కలిగి ఉంటాయి. చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బు రావచ్చు, ఆలస్యమైన పేమెంట్ విడుదల కావచ్చు, లేదా మీరు ఆశించని చోట నుంచి ఆర్థిక సహాయం అందవచ్చు. ఈ సమయంలో మీలో ఒక విచిత్రమైన నమ్మకం పుడుతుంది. ఇంతకాలం కష్టపడ్డాను, కానీ ఇప్పుడు నిజంగా కాలం మారుతోంది అనే భావన మీ మనసును నింపుతుంది. కన్యారాశివారు సాధారణంగా చాలా జాగ్రత్తగా జీవిస్తారు. కానీ ఇప్పుడు మీరు ధైర్యంగా ముందడుగు వేయగలిగే స్థితిలో ఉంటారు. ఈ 5 శుభవార్తలు మీ జీవితంలో నిలిచిపోయిన చక్రాన్ని మళ్లీ తిప్పే శక్తిని కలిగి ఉంటాయి.
కన్యారాశివారు చాలాసార్లు తమ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తారు. బాధ ఉన్నా బయటకు చెప్పరు, అలసట ఉన్నా పట్టించుకోరు. కాని ఈ కాలంలో మీ శరీరం మీతో మాట్లాడటం మొదలుపెడుతుంది. మంచి మార్పు కనిపిస్తుంది. చిన్న చిన్న సమస్యలు తగ్గుముఖం పడతాయి. మందులు మారడం వల్లగాని, సరైన వైద్య సలహా దొరకడం వల్లగాని మీరు ఊరట పొందుతారు. ముఖ్యంగా వి అక్షరంతో మొదలయ్యే ఔషధం, వైద్యుడు లేదా చికిత్సా విధానం మీకు అనుకూలంగా పనిచేస్తుంది. ఆరోగ్యంతో పాటు మానసిక బలం కూడా పెరుగుతుంది. గతంలో మిమ్మల్ని వేధించిన భయాలు, ఆందోళనలు, అనవసర ఆలోచనలు ఒక్కొక్కటిగా తగ్గిపోతాయి. మీరు లోపల నుంచి బలంగా మారతారు. ఏం జరిగినా నేను ఎదుర్కొనగలను అనే ధైర్యం మీలో పుడుతుంది. ఇది కన్యారాశివారికి చాలా ముఖ్యమైన మార్పు. ఎందుకంటే మీరు బలహీనులు కాదు, కానీ చాలాసార్లు మీ బలాన్ని మీరే గుర్తించరు. ఈ సమయంలో దేవుడు మీకు ఆ బలాన్ని గుర్తుచేస్తున్నాడు. ఈ ఆరోగ్య మార్పు మీ జీవితంలోని ఇతర రంగాలపై కూడా ప్రభావం చూపుతుంది. పనిమీద ఏకాగ్రత పెరుగుతుంది, నిర్ణయాలు స్పష్టంగా తీసుకోగలుగుతారు, సంబంధాల్లో సహనం పెరుగుతుంది. మొత్తం మీద ఈ దశ కన్యారాశివారికి ఒక హీలింగ్ ఫేజ్ లాంటిది. శరీరం, మనసు, ఆత్మ మూడూ కలిసి ఒక సమతుల్యతలోకి వస్తాయి. కన్యారాశి విద్యార్థులు, అలాగే కొత్త నైపుణ్యాలు నేర్చుకోవాలనుకునేవారు ఈ పాయింట్ మీకోసం ప్రత్యేకంగా. ఈ రోజుల్లో మీ మెదడు చాలా స్పష్టంగా పనిచేస్తుంది. ఇంతవరకు చదివిన విషయాలు గుర్తుండకపోవడం, ఏకాగ్రత లోపించడం, నాకిది సాధ్యమా అనే సందేహాలు ఇవన్నీ నెమ్మదిగా తగ్గిపోతాయి. చదువులో ఒక కొత్త ఆసక్తి పుడుతుంది. మీరు చదివే ప్రతి విషయం లోతుగా అర్థమవుతుంది. ఇది సాధారణ విషయం కాదు, ఇది కాలం మీకిచ్చే ప్రత్యేకమైన బలం. పరీక్షలకు సిద్ధమవుతున్న కన్యారాశి విద్యార్థులకు ఇది చాలా కీలకమైన దశ. మీరు కష్టపడ్డ మేరకు ఫలితం వస్తుందనే నమ్మకం ఇప్పుడు నిజమవుతుంది. ముఖ్యంగా వి అక్షరంతో మొదలయ్యే కోర్సు, కాలేజు, ట్రైనింగ్ లేదా వ్యక్తి ద్వారా మీకు ఒక మార్గదర్శకం లభిస్తుంది. ఆ ఒక్క సలహా మీ చదువు దిశను పూర్తిగా మార్చేలా ఉంటుంది. కొందరికి స్కాలర్షిప్ వార్తలు, కొందరికి సెలక్షన్ మెయిలు, మరికొందరికి కొత్త అవకాశాల సమాచారం అందుతుంది. ఈ దశలో మీరు చేసిన శ్రమ వృధా కాలేదని స్పష్టంగా అర్థమవుతుంది. ఇది కేవలం చదువు మాత్రమే కాదు, మీలో ఉన్న టాలెంట్ బయటపడే సమయం ఇది. Writing, teaching, accounts, technical skills, ఏ రంగమైనా సరే మీరు నిజంగా మెరుస్తారు. నాకిది వచ్చా అని మీరు ఆశ్చర్యపోయే స్థాయిలో మీ సామర్థ్యం బయటపడుతుంది. ఈ పాయింట్ కన్యారాశివారికి భవిష్యత్తును నిర్మించే పునాదిలాంటిది.
ఇప్పుడు ఉద్యోగంలో ఉన్న కన్యారాశివారికి ఇదొక కీలకమైన మలుపు. ఇంతవరకు మీరు చేసిన పని చాలామందికి కనిపించకపోవచ్చు. కానీ మీరు మాత్రం బాధ్యతగా, నిబద్ధతతో పనిచేస్తూ వచ్చారు. ఇప్పుడు ఆ నిబద్ధతకు ఫలితం దక్కే సమయం దగ్గరపడింది. మీపై ఉన్న ఒత్తిడి తగ్గుతుంది, పనిలో క్లారిటీ పెరుగుతుంది. ముఖ్యంగా పై అధికారుల నుంచి మీ పనికి గుర్తింపు లభిస్తుంది.
కొంతకాలంగా మీరొక మార్పు గురించి ఆలోచిస్తున్నట్లయితే, జాబ్ చేంజ్, డిపార్ట్మెంట్ మార్పు లేదా కొత్త బాధ్యత, ఇప్పుడా మార్పుకు సరైన సమయం వస్తోంది. వి అక్షరంతో మొదలయ్యే కంపెనీ, ప్రాజెక్ట్ లేదా వ్యక్తి ద్వారా మీకొక అవకాశం అందవచ్చు. మొదట అది చిన్నదిగా అనిపించినా భవిష్యత్తులో పెద్ద స్థాయికి తీసుకెళ్లే బీజం అదే అవుతుంది. ఈ దశలో మీరు తీసుకునే నిర్ణయాలు మీ కెరీర్ను స్థిరంగా మారుస్తాయి. ఉద్యోగం లేని కన్యారాశివారికి కూడా ఇది ఆశాజనకమైన కాలం. నిరాశలో ఉన్నవారికి ఒక కాల్, ఒక మెసేజ్ లేదా ఒక సమాచారం రూపంలో అవకాశం వస్తుంది. ఇంతకాలం ఎందుకు ఆలస్యమైంది అని మీరడిగిన ప్రశ్నకు ఇప్పుడు సమాధానం దొరుకుతుంది. ఈ పాయింట్ మీ జీవితంలో ఆర్థిక భద్రతను తీసుకువచ్చే దశగా మారుతుంది. వ్యాపారం చేస్తున్న కన్యారాశివారికి ఈ కాలం చాలా శుభకరం. గతంలో లాభాలు తక్కువగా రావడం, కస్టమర్లు తగ్గడం, పెట్టుబడులు ఇబ్బంది పెట్టడం, ఇలాంటి సమస్యలు ఎదురైతే ఇప్పుడు వాటి నుంచి బయటపడే మార్గం కనిపిస్తుంది. కొత్త కాంట్రాక్టులు, కొత్త ఆర్డర్లు లేదా కొత్త భాగస్వాములు మీ జీవితంలోకి ప్రవేశిస్తారు. ముఖ్యంగా వి అక్షరంతో మొదలయ్యే ఒప్పందం లేదా వ్యక్తి మీకు లాభాలను తీసుకువచ్చే సూచనలు ఉన్నాయి. మీరు చేసిన నిజాయితీ వ్యాపారం ఇప్పుడు మీకు పేరు తీసుకువస్తుంది. ప్రజల్లో మీ మీద నమ్మకం పెరుగుతుంది. ఇది కేవలం డబ్బు లాభం మాత్రమే కాదు, మానసిక సంతృప్తి కూడా. నేను సరైన మార్గంలోనే నడిచాను అనే గర్వం మీలో పుడుతుంది. వ్యాపారంలో ఉన్న ఒత్తిడి తగ్గి ప్లానింగ్ స్పష్టంగా మారుతుంది. మీరు భవిష్యత్తు కోసం కొత్త ఆలోచనలు చేయడం మొదలుపెడతారు. కొంతమంది కన్యారాశివారు సైడ్ బిజినెస్ లేదా కొత్త వ్యాపారం గురించి ఆలోచిస్తున్నట్లయితే ఇది మొదలుపెట్టడానికి అనుకూలమైన కాలం. తొందరపడకుండా కానీ భయపడకుండా ముందడుగు వేస్తే మీ నిర్ణయం తప్పకుండా ఫలిస్తుంది. ఈ పాయింట్ కన్యారాశివారికి లాభం ప్లస్ పేరు ప్లస్ స్థిరత్వం అనే మూడు ఫలితాలను ఇచ్చే దశగా నిలుస్తుంది. కన్యారాశివారి ప్రేమ జీవితం గురించి చెప్పాలంటే మీరు ప్రేమలో చాలా నిజాయితీగా ఉంటారు. కానీ మీ భావాలను వెంటనే బయటపెట్టరు. అందుకే చాలాసార్లు మీ ప్రేమను ఇతరులు అర్థం చేసుకోలేకపోతారు. ఈ కాలంలో ఆ పరిస్థితి పూర్తిగా మారుతుంది. జీవిత భాగస్వామి లేదా ప్రేమ వ్యక్తితో మీ మధ్య ఉన్న అపార్థాలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మాటల్లో స్పష్టత వస్తుంది, మనస్సుల్లో దూరం తగ్గుతుంది. చాలా రోజుల తర్వాత మీరు హృదయం తేలికగా అనిపించే అనుభూతిని పొందుతారు. వివాహితులైన కన్యారాశి వారికి ఇదొక రీకనెక్షన్ దశ. బాధ్యతల మధ్యలో మరిచిపోయిన ప్రేమ మళ్లీ గుర్తుకు వస్తుంది. చిన్న చిన్న మాటలు, చిన్న చిన్న సంభాషణలు కూడా పెద్ద ఆనందాన్నిస్తాయి. నువ్వు ఉన్నావు కాబట్టే నేను నిలబడగలుగుతున్నాను అనే భావన ఇద్దరిలోనూ బలపడుతుంది. కొంతమందికి ఈ సమయంలో శుభవార్త రూపంలో గర్భధారణ వార్త కూడా వినిపించే అవకాశాలున్నాయి.
అవివాహితులైన కన్యారాశివారికి వివాహయోగాలు బలపడతాయి. ఒక పరిచయం మొదట సాధారణంగా అనిపించినా క్రమంగా అదే మీ జీవిత భాగస్వామిగా మారే సూచనలున్నాయి. ముఖ్యంగా వి అక్షరంతో మొదలయ్యే పేరుగల వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించే అవకాశాలున్నాయి. ఈ సంబంధం మీకు భావోద్వేగ భద్రతను, మానసిక స్థిరత్వాన్ని ఇస్తుంది. ప్రేమ విషయంలో కన్యారాశివారికి ఇదొక హీలింగ్ ఫేజ్ లాంటిది.
కన్యారాశివారి జీవితంలో ఈ దశ ప్రయాణాలకు సంకేతం. అది శారీరక ప్రయాణం కావచ్చు లేదా జీవిత దిశలో వచ్చే మార్పు కావచ్చు. ఉద్యోగం కోసం, చదువు కోసం లేదా కుటుంబ కారణాల వల్ల మీరు ప్రయాణం చెయ్యాల్సి రావచ్చు. మొదట ఆ ప్రయాణం కొంచెం అలసటగా అనిపించినా చివరికి అది మీకు మంచి ఫలితాన్నిస్తుంది. ఈ ప్రయాణం మీ జీవితంలో కొత్త అధ్యాయానికి ఆరంభంగా మారుతుంది. కొంతమందికి విదేశీ ప్రయాణ యోగాలు కూడా కనిపిస్తున్నాయి. వీసా, పాస్పోర్ట్ లేదా అప్లికేషన్కు సంబంధించిన విషయాల్లో కదలిక వస్తుంది. ఇది నిజంగా జరుగుతోందా అని మీరు ఆశ్చర్యపడే పరిస్థితి వస్తుంది. కానీ ఈ మార్పు మీకు భయపడాల్సినది కాదు. ఎందుకంటే ఈ మార్పు మీ ఎదుగుదల కోసం. పాత పరిస్థితుల నుంచి బయటకు వచ్చి కొత్త అవకాశాలను స్వీకరించే సమయమిది. ఈ పాయింట్ కన్యారాశివారికి ధైర్యం, ఆశ, భవిష్యత్తుపై నమ్మకం ఇచ్చే దశగా నిలుస్తుంది. కన్యారాశివారి జీవితంలో ఆర్థిక స్థిరత్వం చాలా ముఖ్యమైన అంశం. మీరు డబ్బును నిర్లక్ష్యంగా ఖర్చు చేసేవారు కాదు. ప్రతి రూపాయికి విలువ ఇస్తారు. కానీ గత కొంతకాలంగా ఖర్చులు ఎక్కువగా ఉండటం, ఆదాయం ఆశించినంతగా లేకపోవడం వల్ల మీలో ఒక అసంతృప్తి ఏర్పడింది. ఎంత కష్టపడుతున్నా చేతిలో మిగలడం లేదే అనే ప్రశ్న మిమ్మల్ని తరచూ వెంటాడింది. ఇప్పుడు ఆ పరిస్థితి మారబోతోంది. ఈ దశలో ఆదాయం ఖర్చుల మధ్య సమతుల్యత ఏర్పడుతుంది. నిలిచిపోయిన డబ్బు రావడం, ఆలస్యమైన చెల్లింపులు విడుదల కావడం వంటి శుభ సంకేతాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు చేసే ఆర్థిక ప్రణాళికలు చాలా కీలకం. అనవసర ఖర్చులను తగ్గించి భవిష్యత్తు కోసం పొదుపు చెయ్యాలనే ఆలోచన బలపడుతుంది. ఇది కేవలం అవసరం వల్ల కాదు, మీలో పెరిగిన అవగాహన వల్ల. కొంతమందికి కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. సైడ్ ఇన్కమ్, అదనపు బాధ్యతలు లేదా చిన్న పెట్టుబడులు కూడా లాభాలుగా మారే సూచనలు ఉన్నాయి. వి అక్షరంతో సంబంధించిన ఒక ఆర్థిక అవకాశం మీకు మేలు చేసే అవకాశం ఉంది. ఈ పాయింట్ కన్యారాశివారికి భద్రత అనే భావనను తిరిగి అందించే దశగా మారుతుంది. కన్యారాశివారు బలహీనులు కాదు, కానీ చాలాసార్లు తమ బలాన్ని తామే తక్కువగా అంచనా వేస్తారు. ఇతరులతో పోల్చుకొని నేను సరిపోటానా అనే సందేహంలో పడతారు. ఈ దశలో ఆ సందేహాలకు పూర్తిగా ముగింపు పలికే సమయం వచ్చింది. మీలోని ఆత్మవిశ్వాసం ఒక్కసారిగా పెరుగుతుంది. మీరు మాట్లాడే మాటల్లో స్పష్టత, చేసే పనుల్లో ధైర్యం కనిపిస్తుంది. ఇతరులు మీ మాట వినే పరిస్థితి వస్తుంది. ఇది మీలో నాయకత్వ లక్షణాలు బయటపడుతున్న సూచన. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు ఇతరుల జీవితాలపైనా ప్రభావం చూపేలా ఉంటాయి. కుటుంబంలోనూ, కార్యాలయంలోనూ, స్నేహవలయంలోనూ మీ మాటకు విలువ పెరుగుతుంది. ఈ విషయం మీరు నిర్ణయించండి అని చెప్పే స్థితి వస్తుంది. ఇది మీకు గర్వం కాదు, బాధ్యతను గుర్తుచేస్తుంది. కన్యారాశివారికి ఈ దశ
ఒక సెల్ఫ్ రియలైజేషన్ ఫేజ్గా నిలుస్తుంది. నేను ఎంత బలంగా ఉన్నాను అని మీరు మీరే తెలుసుకునే సమయమిది. ఈ అవగాహన మీ జీవితాన్ని దీర్ఘకాలంగా మార్చే శక్తిని కలిగి ఉంటుంది. కన్యారాశివారి హృదయంలో పిల్లల స్థానం చాలా ప్రత్యేకమైనది. మీరు పిల్లల గురించి బయట చెప్పకపోయినా లోపల మాత్రం ఎంతో ఆలోచిస్తారు. వారి భవిష్యత్తు, చదువు, ఆరోగ్యం ఇవన్నీ మీ మనసులో ఎప్పుడూ తిరుగుతుంటాయి. ఈ దశలో పిల్లల విషయంలో మీకు శుభవార్తలు వినిపించే సూచనలు కనిపిస్తున్నాయి. వారి చదువులో ప్రోగ్రెసి, మంచి మార్కులు లేదా కొత్త అవకాశాలు మీకు గర్వాన్ని కలిగిస్తాయి. నా కష్టానికి ఇదే ఫలితం అనే భావన మీ కళ్లను తడిపే అవకాశం ఉంది. సంతానం కోసం ఎదురుచూస్తున్న కన్యారాశి దంపతులకు కూడా ఇది ఆశాజనకమైన కాలం. వైద్యపరమైన సమస్యలు ఉంటే తగ్గుముఖం పడతాయి. దేవుడిపై నమ్మకంతో ముందుకు సాగితే శుభఫలితం దక్కే సూచనలు ఉన్నాయి. పిల్లల ద్వారా వచ్చే ఆనందం మీ ఇంట్లో కొత్త వెలుగును నింపుతుంది. ఇది కేవలం ఒక వార్త మాత్రమే కాదు, మీ జీవితానికి వచ్చిన ఒక వరం లాంటిది. ఈ పాయింట్ కన్యారాశివారికి హృదయాన్ని తాకే ఆనందాన్ని అందించే దశగా నిలుస్తుంది.
కన్యారాశివారికి ఈ దశలో ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. ఈ 4 రోజుల్లో మీరు తీసుకునే ఒకే ఒక్క నిర్ణయం మీ జీవితాన్ని చాలా కాలం పాటు ప్రభావితం చేస్తుంది. అది చిన్నదిగా అనిపించవచ్చు, ఇతరులకు సాధారణంగా అనిపించవచ్చు. కాని మీకు మాత్రం అది లోతైన మార్పుకు బీజం అవుతుంది. ఇంతవరకు మీరు ఇది చెయ్యాలా వద్దా, ఇప్పుడు సరైన సమయమా, తర్వాత చూద్దాం అంటూ వాయిదా వేసిన విషయం ఇప్పుడు మీ ముందే నిలుస్తుంది. ఈసారి మాత్రం కాలం మీకు స్పష్టమైన సంకేతమిస్తుంది. తప్పించుకునే అవకాశం ఉండదు. ఈ నిర్ణయం విషయంలో మీరు భయపడద్దు. ఎందుకంటే ఈ దశలో మీ అంతర్మనసు చాలా బలంగా ఉంటుంది. ఇతరుల మాటలు వినిపించినా చివరికి మీ హృదయం చెప్పేదే సరైన దారి అవుతుంది. మీరొక్కసారి ధైర్యంగా ముందడుగు వేస్తే దానికి తగిన మద్దతు లభిస్తుంది. ఇది ఉద్యోగం, వ్యాపారం, సంబంధం లేదా జీవిత దిశ మార్చే నిర్ణయం ఏదైనా కావచ్చు. ముఖ్యమైన విషయం ఒక్కటే, ఈసారి మీరు మీ విలువను గుర్తించి నిర్ణయం తీసుకుంటారు. ఇక చాలు, నేను నాకోసం నిలబడాలి అనే భావన మీలో పుడుతుంది. ఇదే మీ విజయంలో మొదటి మెట్టు. ఇప్పుడు చివరిగా కానీ అత్యంత శక్తివంతమైన పాయింట్. జనవరి 10 నుంచి 13 వరకు కన్యారాశివారికి ఇది కేవలం కొన్ని రోజులు కాదు, ఇది శుభకాలానికి ఆరంభం. మీరు ఇంతవరకు ఎదుర్కొన్న కష్టాలు, నిరాశలు, ఆలస్యాలు ఆల్ ఇవి ఒక్కసారిగా అర్థవంతంగా మారే దశ ఇది. ఇవి అన్నీ నన్ను బలంగా చేయడానికే జరిగాయి అనే అవగాహన మీలో పుడుతుంది. అదృష్టం నిద్రపోయి ఉంటే ఇప్పుడు మేల్కొంటుంది. ఆగిపోయిన పనులు కదలికలోకి వస్తాయి. నిలిచిపోయిన ఆశలు మళ్లీ ప్రాణం పూసుకుంటాయి. ఈ దశలో V అక్షరం ద్వారా వచ్చే 5 శుభవార్తలు మీ జీవితంలో వెలుగులు నింపుతాయి. ఒకటి మీ మనసుకు శాంతినిస్తుంది, ఒకటి మీ కుటుంబానికి ఆనందాన్నిస్తుంది, ఒకటి మీ ఆర్థిక స్థితిని బలపరుస్తుంది, ఒకటి మీ భవిష్యత్తుకు దారి చూపిస్తుంది, చివరిది మీ జీవితాన్ని పూర్తిగా కొత్త స్థాయికి తీసుకెళ్తుంది. ఇవన్నీ ఒక్కసారిగా రాకపోవచ్చు, కానీ క్రమంగా, స్థిరంగా మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. ఇది తాత్కాలిక అదృష్టం కాదు.